ప్రపంచం మొత్తం ట్రంప్ పుతిన్ భేటీపై ఆసక్తికరంగా ఎదురుచూసింది. ఇక Alaska వేదికగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు Putin మధ్య కీలక భేటీ జరిగింది. దీనిపైనే అందరి ఆసక్తి కొనసాగింది. రెండున్నర గంటల పాటు సుదీర్ఘ సమావేశం తర్వాత వీరి కీలక భేటీ ముగిసింది. దీనికి సంబంధించి ఎటువంటి ఒప్పందం జరగకుండానే వీరిద్దరి భేటీ ముగిసినట్టు అధికారిక ప్రకటన కూడా వెలువడింది. భేటీ అనంతరం మాట్లాడుతూ ఇరువురు నేతలు కూడా భేటీకి సంబంధించిన కీలక వివరాలను అయితే వెల్లడించడం జరిగింది. Putin తో భేటీ సందర్భంగా అమెరికా అధ్యక్షుడు Trump మాట్లాడుతూ భేటీలో అనేక అంశాలను చర్చకు వచ్చాయని, సమావేశం ఫలప్రదం అయిందని ఆయన తెలిపారు. అయితే ఇంకా కొన్ని కీలక అంశాలపై చర్చించాల్సి ఉందన్నారు. ఇంకా కొన్ని సమస్యలు పరిష్కరించుకోదలసినవి ఉన్నాయని, ఈ దఫా చర్చల్లో చాలా పురోగతి కనిపించిందని ఆయన వెల్లడించారు. ఇక జెలెన్స్కీతో మాట్లాడి మళ్ళీ Putin తో భేటీ అవుతానన్న Trump చాలా అంశాల్లో ఇద్దరి మధ్య అంగీకారం కుదిరిందని, అయితే కొన్ని ఇంకా మిగిలే ఉన్నాయని పేర్కొన్నారు. తుది ఒప్పందం మాత్రం కుదరలేదని ఆయన చెప్పారు. అన్ని విషయాలు పరిష్కరించుకొని అధికారికంగా అగ్రిమెంట్పై సంతకం చేసే వరకు ఒప్పందం ఫైనల్ కాదని Trump స్పష్టం చేశారు. త్వరలో తాను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో, యూరోపియన్ యూనియన్ నేతలతో మాట్లాడతానని Trump వెల్లడించారు. తర్వాత మళ్ళీ తాను Putin ని కలుస్తానని Trump తెలిపారు. ప్రస్తుతం వీరిద్దరి మధ్య భేటీ అలస్కాలో జరగ్గా మళ్లీ భేటీ మాస్కోలో జరగనుందని Putin పేర్కొన్నారు. అలస్కా సమావేశం చాలా నిర్మాణాత్మకంగా జరిగిందని, అనేక అంశాలపై జరిగిన చర్చల్లో పురోగతి ఉందని Putin స్పష్టం చేశారు. ఉక్రెయిన్తో యుద్ధం ముగించడానికి తాను నిజాయితీగా ఉన్నట్లు Putin తెలిపారు. వివాదానికి ముగింపు పలకడానికి ఇది ఆరంభంగా ఆయన అభివర్ణించారు. ఈ సందర్భంగా Trump కు ధన్యవాదాలు తెలిపారు. Trump తో తనకున్న సంబంధం వ్యాపారం లాంటిదని Putin పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య సంబంధాల విషయంలో క్లిష్టకాలంలో అధ్యక్షుడు Trump తో మాస్కో మంత్రి సంబంధాలు ఏర్పరచుకున్నట్లు Putin వెల్లడించారు. అసలు Trump అధికారంలో ఉండి ఉంటే ఉక్రెయిన్తో తాముకు యుద్ధం వచ్చేది కాదని Putin మరోమారు స్పష్టం చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య యుద్ధానికి సంబంధించిన ఒప్పందం ఇంకా జరగకపోవడంతో భవిష్యత్తులో ఏం జరుగుతుందన్నది అందరిలో మళ్లీ ఉత్కంఠకు కారణమైంది.